చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ప్రక్రియ పూర్తయి మీ అందరికీ ఇండ్లు కేటాయిస్తా ఉన్నాం. చాలా మందికి ఇంకా కావలసిన వాళ్ళు ఉన్నారు, చాలా మందికి ఇండ్లు కావాలి. ఎందుకంటే 10 ఏళ్లల్లా మీ మొత్తం మండలానికి 40 ఇండ్లు మాత్రం ఇచ్చారు 10 ఏళ్లల్లా. ఇప్పుడు మేము ఏడాదికి 200 ఇళ్ల చొప్పున మీ అందరికీ కూడా మండలానికి ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. మొదటిసారి 160 ప్లస్ ఒక ఊరును మోడల్ ఊరు తీసుకున్న ఊర్లో 117 ఇళ్ళు. ఆ ఒక్క ఊర్లో ఫస్ట్ మండలానికి ఒక ఈ ఊర్లు తీసుకుంటే తోటపల్లి ఊర్లో 117 ఇళ్ళు కట్టుకున్నారు. అక్కడ కొంతమంది ఎక్కువ కట్టుకున్నారు, కానీ 400 నుంచి 600 లోపు కట్టుకోవాలనే నిబంధన మర్చి ఎక్కువ కట్టుకున్నారు కాబట్టి వాళ్ళని కంప్యూటర్ యాక్సెప్ట్ చేస్తలేదు. మీరు కూడా 400 నుంచి 600 లోపు, ఎందుకంటే ఇంతకుముందు లింగమూర్తి గారు చెప్పినా చందు చెప్పినా చుట్టాలు వస్తారు, లేకపోతే కొత్తగా పంతులు చెప్తాడు, మళ్ళా మళ్ళా కట్ట అవుతున్న ఇల్లు అని పెద్ద కట్టమని పునాది పెద్ద పెద్దగా చేపిస్తారు. దాని తర్వాత పైసలు అందక చాలా ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి మీరందరూ కూడా దయచేసి నేను చెప్తున్న పాయింట్ను గమనించండి. ఎక్కడైనా మీకు చేతనైతే లోపలే కట్టాలి ఇల్లు. చేతనైతే కట్టకపోతే పెద్ద కట్టిన అనుకో ఇల్లు పెద్ద కడితే దానికి సంబంధించినటువంటి పైసలు సరిపోక ఇల్లుకు ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా ఇండ్ల ఎంపిక ప్రక్రియకు సంబంధించి నేను మీ అందరికీ ఒక సూచన చేస్తాను. ఇండ్ల ఎంపిక ప్రక్రియ మీకు అర్హత ఉంది కాబట్టి పేదలల్లా పేదలకు ఇవ్వాలనే ఆలోచనతో మిమ్మల్ని ఎంపిక చేశారు. ఇక్కడ మధ్య దళారి అధికారి కానీ రాజకీయ నాయకుడు కానీ ఇంకా మీ ఊర్లో కానీ వాడలో కానీ ఇంకెక్కడి నుంచి ఎవరు కూడా ఒక్క రూపాయి ఇవ్వడానికి వీల్లేదు. రూపాయి మీరు ఇచ్చిరని తెలిస్తే మీ ఇల్లు క్యాన్సిల్ అవుతుంది. ఎవరికైనా రూపాయి ఇచ్చిరని తెలిస్తే మీ ఇల్లు శాంక్షన్ క్యాన్సిల్ అవుతుంది. ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, నేను మీ ఎమ్మెల్యేను మీ మంత్రిని మేము ఇస్తా ఉన్నాం. ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చేటువంటి లంచం అక్కడ అవసరం లేదు. ఇండ్ల ఎంపిక జరిగింది. ఉసుకను కూడా ఫ్రీగా ఉసుకే కూపన్లు వస్తాయి మీకు, 8 ట్రాక్టర్ల కూపన్లు వస్తాయి, మీరు ఉసుక తెచ్చుకోవచ్చు. దాని తర్వాత మీరు బాత్రూమ్లు ఇప్పుడు ఇంట్లో కూడా బాత్రూంలో స్కీమ్ ఉంది, ఇలా బాత్రూంలో కూడా కట్టుకుంటారు. కానీ బయట బాత్రూమ్ కట్టుకుంటే ఉపాధి హామీ కింద బాత్రూమ్ కూడా పైసలు ఇస్తారు. దాని తర్వాత ఇవాళ రేపు వర్షం నీళ్ళు వట్టిగా పోతున్నాయని ఇంకుడు గింతల స్కీమ్ ఉంది. మీ ఇంట్లో నీళ్లు వాన నీళ్లు సూర్యుడు నుంచి పడేటి కిందికి పడేటి ఉంటే ఆ నీళ్లు కూడా ఇంకుడు గింత కట్టుకుంటే ఇంకుడు గింతలు కూడా దానికి కూడా పైసలు ఇస్తాం. ఇది కాక సరే బిడ్డ ఇల్లు శాంక్షన్ చేసినావు, మన పెట్టుబడికి పైసలు లేదనుకుంటే ఆ కొరకున్న సారు డిఆర్డిఓ సారు మహిళా సంఘాలకు సంబంధించి ఎవరెవరు మహిళా సంఘాల సభ్యులు ఉన్నారో మీ పెట్టుబడి కింద మీకు 1,00,000 రూపాయలు మీ ఊరు మహిళా సంఘం నుంచి అప్పిస్తారు. మళ్ళీ మీరు కట్టుకున్నాక మీరు వాళ్ళకి ఇవ్వండి. పైసలు లేక ఇల్లు ఆపుకున్నాం అనకండి. 9 తారీఖు దాకా ముహూర్తాలు లేని పెళ్ళిళ్ళు అని చెప్తున్నారు ఇవాళ ఎవరో. కాబట్టి మీరు అందరూ 9 తారీఖు లోపల మా గ్రామ నాయకులందరినీ కూడా కోరుతున్నా, ఎవరూర్లో వాళ్ళు పండుగ లెక్క బుక్కు మూసుకోండి, తొందరగా పని చేయండి. ఎక్కడ కూడా సుతారులు బాగా ఒకటేసారి మండలంలో 200 ఇల్లు కడుతున్నారు కదా అని పైసలు వేస్తే పెంచొద్దని మేము అధికారులు కూడా కోరుతా ఉన్నాం. అటువంటి పరిస్థితి రాదు. మీరు కూడా కొంత మీ ఊర్లో ఉన్న పిల్లల్ని, నిరుద్యోగ పిల్లల్ని ట్రైనింగ్ పంపుర్రి. సెట్వీర్ ఉన్నది, రకరకాల సంస్థలే. ఇప్పుడు ఇల్లు కట్టుకునే ఖర్చు షీట్ పడితే 9,000 కలర్కి అయితే 5,000 కలర్ వేసిన కూలికి ఉన్నది. మననే ఇళ్ళ కూలి ఎవరైనా సాంకేతికంగా నేర్చుకుంటే ఇవాళ ఊరికి 10-20 ఇళ్ళు వస్తున్నాయి. ఆ కలర్ వేస్తే 5-10 వేల రూపాయలు సంపాదించుకోవచ్చు.